ఆ అమ్మాయి ఏంటమ్మా అంటే, సార్ నా పేరు లావణ్య చౌదరి అండి, నన్ను అన్విక చౌదరి అంటారు, నేను ఇలాగ ఉండేదాన్నండి, రాజ్ తరుణ్ భార్యనండి, నాకు ఈ సమస్య ఉన్నది అన్నప్పుడు నేను సైతం సామాన్యుల నమ్మల. ఆ పిల్ల నాకు ఒకే రాత్రి నూట ఇరవై రెండు ప్రూఫ్స్, కాల్ రికార్డింగ్స్, ఫోటోలు, మెడికల్ బిల్స్ పెట్టిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఆఫీస్కి రమ్మంటే వాళ్ళ బ్రదర్ని తీసుకున్న దగ్గరికి వచ్చిన తర్వాత అన్నీ పరిశీలించి నార్సింగిలో కంప్లైంట్ ఏం పెట్టిందా అని చూస్తే రాజ్ తరుణ్ మే పెట్టల. మాల్వీ మల్హోత్రా క్రితం సంవత్సరం నీ అంతు చూస్తాను అని వార్నింగ్ ఇచ్చినట్టుగానే తనకి జైలుకి పంపిందనేటువంటి భయంతో మాల్వీ మల్హోత్రా మీద కంప్లైంట్ రాస్తే పోలీసులు తీగలాగితే రాజ్ తరుణ్ డొంక కదిలింది తప్ప ఈ పిల్ల రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ పెట్టలా. లావణ్య
అంటే మాల మాల్వీ మల్హోత్రా పైన మీరు అన్నట్లు మాల్వీ మల్హోత్రా పైన కేసు పెడితే రాజ్ తరుణ్ రెస్పాండ్ అవ్వడం ఏంటో అర్థం కాని పరిస్థితి.
అది వాళ్ళిద్దరు స్నేహితులు అని చెప్తున్నారండి. మరి ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేని పరిస్థితుల్లో ఈ అమ్మాయిని పచ్చి బూతులు, కచ్చరే తిట్లు కూడా మాల్వీ పేరెత్తితేనే వాట్సాప్ తన పర్సనల్ నెంబర్ నుంచి తిట్టినటువంటి చాట్స్ కూడా పోలీసు వాళ్ళకి ఇచ్చామండి. ఏడు వందల పైచిలుకు ఆధారాల్లో ఆ అమ్మాయి కడుపులు వచ్చినాయో, మిస్క్యారేజ్లు అయినాయో, బాబేలు బిల్లు కట్టాడో, ఏమేం జరిగినాయో, నల్లపూసలేసి గోవాలు తీసుకెళ్ళాడో, ఇంట్లో వాళ్ళతో కలిపి ఊర్లు, దేశాలు, విదేశాలు రకరకాల చేష్టలన్నీ ఏం చేయబోయాడో, ఆ అమ్మాయి అమెరికా వెళ్తుంటే కూడా ఏదైనా ఐఫోన్ ఏదమ్మా, ఆ అమ్మాయిని ఏళ్ళింట్లో వాళ్ళే రాజ్ తరుణ్ అమ్మా నాన్న కారులో కోడల్ని తీసుకుని వెళ్ళి మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాడ దింపితే కుక్కకు పలానా సర్టిఫికేట్ చేయించాలని తెలిసిన రాజ్ తరుణ్ చేయించకుండా ఈ అమ్మాయితో పాటు కుక్కనిచ్చి పంపిస్తే మనం డాగ్ లవర్ కదండి, పదిహేను కుక్కలకి ఇవ్వాలకు కూడా మనం భోజనం పెడుతుంది ఇంటికాడ. అమెరికా వెళ్ళి ఇమీడియట్గా డిపోర్ట్ అవుతే వెనక్కి వస్తున్నదన్నటువంటి సంగతి ఒక రాజ్ తరుణ్ తప్ప ఎవరికీ తెలియదు. పదహారు గంటల ఫ్లైట్ చేసి వచ్చి ఢిల్లీ నుంచి ట్రైన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకున్న అమ్మాయిని విత్ వీడియో చెప్తున్నామండి. రైల్వే స్టేషన్లో బ్యాగులు చెక్ చేసి ఏమి దొరకకపోయినా సరే ఆ పిల్లని లాక్కుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వన్ డే తర్వాత ఆ పిల్ల మీద నాలుగు గ్రాములు ఎండిఎంఏ దొరికిందని డ్రగ్ కేసు పెట్టారండి. ఆ భయంతో ఆ అమ్మాయి ముందరకెళ్తే ఆ అమ్మాయిని ఈ రకంగా చిత్రవదలు చేస్తారండి. ఆ అమ్మాయి స్నేహితురాలా, మరి గోవా తీసుకెళ్ళినప్పుడు ఈ నల్లపూసలు ఎవడేసాడు? ఈ నల్లపూసలు గోవా తీసుకెళ్ళినప్పుడు ఎవడు వేసాడు కదా? ఇప్పుడు నువ్వు కడుపులో నీకు అమ్మాయి సంబంధం లేదు కదా, నువ్వు రెండు వేల పదిహేడు తర్వాత అమ్మాయిని ముట్టుకోలేదు కదా. రెండు వేల పదిహేడు టైంలో ఆ అమ్మాయికి పొట్టకి సర్జరీ, ఫాలోపియన్ ట్యూబ్యూల్, ఏ గైనకాలజిస్ట్ డాక్టర్ అని అడగండి, ఆ అమ్మాయి సీడీ ఫైల్తో సహా చూపెడతాం. ఆ అమ్మాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేసినటువంటి ఈ రెండు సార్లు కడుపు ఎవరు చేశారు, ఆ అమ్మాయికి మిస్క్యారేజ్ అలాగైంది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి సార్. ఇదిగోండి కారులో రాజ్ తరుణ్ తల్లి తండ్రి ఈ అమ్మాయిని అమెరికా ఫ్లైట్ ఎక్కించడానికి తీసుకెళ్ళినటువంటి విధానం. మరి ఆ పిల్లని ఇన్ని రకాలుగా వాడుకుని తనే డైవర్స్ అడుగుతా మెసేజ్లు పెట్టి, ఆ మెసేజ్ల్లో కూడా నీకు ఇల్లు ఇస్తాను, స్థలం ఇస్తాను, డబ్బులు ఇస్తానని అతనే ఆఫర్ చేసి ఈ అమ్మాయి డబ్బులకు బ్లాక్మెయిల్ చేస్తుంది అంటున్నాడు. ఏబిఎన్ ఛానల్లో చర్చాగోష్ఠికి పిలవండి, రాజ్ తరుణ్ని కూర్చోబెట్టండి. రాజ్ తరుణ్ నా పిల్లకి ఇచ్చాడా డబ్బులు? వారానికి ఒక పదివేల రూపాయలు పదిహేను కుక్కల పెడిగ్రీకి ఇచ్చాడా? వాస్తవాలు చెప్పమనండి. ఆ పిల్ల డ్రగ్ అబ్యూజర్ అయితే నీ సంరక్షణలో ఉన్న పిల్ల లావణ్య చౌదరిని వాళ్ళ నాన్నగారు అమ్మగారు వద్దురా మొర్రో అన్న తెచ్చుకుని నీ ఇంట్లో పెట్టుకున్న నువ్వు మరి నీ సంరక్షణలో ఆ పిల్ల డ్రగ్స్కి ఎలా అలవాటు పడ్డది?